Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేనైతే మీ ముందుకు ఇంకొక వ్లాగ్తో వచ్చేసానండి. మేము వచ్చేసి ఇవాళ విజయవాడలో ఉన్న గాంధీ హిల్కి అయితే వెళ్తున్నాము. గాంధీ హిల్ అనేది ఒక పార్క్ అండి. సో ఆ పార్క్లో ఏముంటుంది అండ్ అలాగే అక్కడ స్పెషాలిటీ ఏంటి అన్నది మీరు కూడా నాతో పాటు చూసేయండి. గాంధీ హిల్ టైమింగ్స్ వచ్చేసి evening four thirty to eight thirty. So ఇక మేము ఈవినింగ్ ఫోర్కి అయితే ఇంటి దగ్గర బయలుదేరిపోయామండి. ఇంకా మేము గాంధీ హిల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి టెన్ రూపీస్ అండి. సో మనం బైక్స్ కానీ లేదా కార్స్ కానీ లోపలికి తీసుకెళ్లాలన్నా కూడా తీసుకెళ్ళొచ్చు, దానికి కూడా టికెట్ ఉంటుంది. ఎంట్రీలోనే మనం బైక్ పక్కన పెట్టేసి ఇలా మొత్తం ఘాట్ రోడ్ లాగా ఉంటుందండి. కొండ పై వరకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కానీ మేమైతే బైక్లోనే వెళ్ళాము. కొండపైన పార్క్ దగ్గర కూడా పార్కింగ్ ఏరియా అయితే ఉంటుందండి. సో ఇక పైకి వచ్చిన వెంటనే స్ట్రైట్ వెళ్తే పైన ఇంకొంచెం కొండపైకి స్టెప్స్ ఉంటాయండి. లేదా మీరు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలనుకుంటే చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంటుంది. అసలు మేము ఇంటి దగ్గర గాంధీ హిల్కి స్టార్ట్ అయ్యేటప్పుడు ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. అసలు ఫుల్ డిసప్పాయింట్ అయ్యాము. సో గాంధీ హిల్లో ఒక టాయ్ ట్రైన్ అనేది ఉంటుందండి. మనకి కొండ చుట్టూ ఒక రౌండ్ వేస్తుంది. ఆ ట్రైన్లో మనకి తిరిగినప్పుడు విజయవాడ మొత్తం ఒక మంచి వ్యూ అయితే కనిపిస్తుంది. సో మేము వెళ్ళిన రోజు ట్రైన్ అయితే రిపేర్ ఉందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ రిపేర్ ఉంది అని తెలిసాక చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కలేకపోయాము. ఇంకొంచెం ముందుకు వెళ్తే మొత్తం పైకి స్టెప్స్ అయితే ఉంటాయండి. స్టెప్స్ మధ్యలో ఒక సైడ్ ఇలా కొండపైన చిన్న దారి కూడా ఉంది. చూడండి, ఆల్మోస్ట్ సగం స్టెప్స్ ఎక్కేసరికి మనకి విజయవాడ మొత్తం వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పైకి పూర్తిగా వెళ్తే ఇంకా మొత్తం క్లియర్గా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, మేమేమో కష్టపడి స్టెప్స్ మధ్యలో ఆగి అటు ఇటు తిరుగుతూ మొత్తం వీడియో కవర్ చేస్తుంటే వీళ్ళేమో మాకంటే ఫాస్ట్గా పైకి వచ్చేసి ఒక మంచి ప్లేస్ సెట్ చేసుకొని పిక్స్ అయితే దిగుతున్నారు. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత మొత్తం గ్రీనరీ అండి. చూడ్డానికైతే చాలా బాగుంటుంది.
సో గాంధీ హిల్ యొక్క స్పెషాలిటీ వచ్చేసి ఈ స్టోన్ అండి. ఇది వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్థాపించారంట. దీని చుట్టూ అప్పట్లో గాంధీ గారు స్వాతంత్రం కోసం పోరాడినప్పుడు చెప్పిన పదకొండు సూక్తులు ఉన్నాయండి. అండ్ అలాగే ఈ సూక్తులు త్రీ లాంగ్వేజెస్లో ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్ అండ్ అలాగే హిందీ. దానిపైనే ఇంకొక వైపు గాంధీ గారి బొమ్మ కూడా ఉంటుంది. మీరు చూస్తే వీడియోలో అయితే కనిపిస్తుంది. సో ఇంకా చుట్టూ వ్యూ మొత్తం వచ్చేసి ఇదే అండి. చూడండి, విజయవాడ మొత్తం ఇక్కడ నుంచి ఎంత బాగా వ్యూ కనిపిస్తుందో. అండ్ అలాగే మేము కరెక్ట్గా సన్సెట్ టైంకి వచ్చాం కాబట్టి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ అలాగే ఫొటోస్, వీడియోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి ఈ టైంలో. ట్రైన్ లేదని డిసప్పాయింట్ అయితే అయ్యాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్లో పిక్స్ దిగిన తర్వాత చాలా బాగా వచ్చాయండి ఫొటోస్ అయితే. విజయవాడలోని the best tourist place అండి ఇది. విజయవాడ మొత్తం ఒక లొకేషన్ వ్యూ చూడాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. సో ఇంకా మేమైతే ఇప్పుడు కిందకి దిగుతున్నామండి. ఇక్కడ చూడండి, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా రైల్వే స్టేషన్ ఇదే. రైల్వే స్టేషన్ పక్కనే గాంధీ హిల్ అనేది ఉంటుంది. ఇక కిందకి దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉందని చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ పార్క్ ఏరియా.
సో ఇక మేము ఇంటికి రిటర్న్ అయితే అయిపోతున్నామండి. జనాలు లేరు అనుకున్నాం, కానీ మేము రిటర్న్ అయ్యే టైంలో అయితే చాలామంది జనాలు వస్తున్నారు. సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో నైట్ వ్యూ చూడడానికి ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో ఇంకా బాగుంటుంది అని చెప్పి ఎక్కువగా నైట్ టైమ్స్ వస్తూ ఉంటారు. సో చూసేసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. And don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.